చాలా మంది పేదరికంలో మగ్గిపోతుంటారు. పేదరికం నుంచి బయటపడేందుకు రకరకాలుగా ప్రయత్నిస్తుంటారు. కానీ అనేక ఇబ్బందులు పడుతుంటారు. చాలా మంది కష్టపడి పనిచేసి డబ్బు సంపాదిస్తుంటారు. కానీ వచ్చిన డబ్బు వచ్చినట్లే ఇతరుల చేతుల్లోకి వెళ్తుంటుంది. ఇంట్లో ధనం నిలవని కారణంగా ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటారు. కష్టపడే తత్వం ఉన్నప్పటికీ, డబ్బు రాబడి ఉన్నప్పటికీ ఆదాయం నిలవకపోవడం అనేది చాలా మంది ఎదుర్కొనే సమస్య. జ్యోతిష్య శాస్త్రంలో ఇందుకు కొన్ని పరిహారాలు సూచించబడ్డాయి. అందులో ఒకటి యాలకుల పరిహారం. ఇది చాలా సులువైన పరిహారం. దీన్ని పాటించడం ద్వారా కొద్ది రోజుల్లోనే మీ ఆర్థిక స్థితిగతుల్లో మార్పును గమనిస్తారు. యాలకులకు సంబంధించి కొన్ని ప్రభావవంతమైన జ్యోతిష్య నివారణలను ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, మసాలా దినుసుల్లో యాలకులకు అత్యంత ప్రాధాన్యత ఉంది. క్వీన్ ఆఫ్ స్పైసెస్ అని యాలకులకు పేరు. అయితే ఈ యాలకులను వంటలతో పాటు టీలో పచ్చిగా కూడా తింటారు. దీని సువాసన అద్భుతంగా ఉంటుంది. కొంతమంది అయితే యాలకులు లేకుండా ఆహారం కానీ టీ కానీ తీసుకోరంటే అతిశయోక్తి కాదు. యాలకులకు సంబంధించి మరో విశేషం ఏంటంటే యాలకులకు జ్యోతిష శాస్త్రంలో విశేష ప్రాధాన్యత ఉంది. ఒక వ్యక్తి జీవితంలో వచ్చే సమస్యలన్నింటినీ యాలకులు దూరం చేస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. యాలకులను జ్యోతిష శాస్త్రం ప్రకారం వినియోగిస్తే ఎంతటి దుర్భిక్ష పరిస్థితులనైనా ఇట్టే పోతాయని విశ్వాసం. యాలకులతో ఆరోగ్య ప్రయోజనాలతో పాటు జీవితంలో ఎదురయ్యే కాల సంబంధిత సమస్యలను సైతం తొలగించుకోవచ్చని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. యాలకుల పరిహారం ఎలా చేయాలి? ఆకుపచ్చ రంగులో ఉన్న 5 యాలకులను తీసుకుని మీ పర్సులో ఉంచుకోవాలి. ప్రతి 2-3 రోజులకు ఒకసారి వాటిని మారుస్తూ ఉండాలి. అలాగే ఇంట్లో మీరు డబ్బు భద్రపరిచే అల్మారాలను 5 ఆకుపచ్చ యాలకులు ఉంచాలి. వాటిని కూడా ప్రతి 2-3 రోజులకు ఒకసారి మార్చాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన యాలకులు ఉంచకూడదు. ఆకుపచ్చ యాలకులకు ధనాన్ని ఆకర్షించే, ధనాన్ని నిలిపే గుణం ఉంటుంది. తద్వారా మీ నుంచి లేదా మీ ఇంటి నుంచి ధన ప్రవాహానికి అడ్డుకట్ట పడుతుంది. ధనం మీ చెంతనే నిలిచి ఉంటుంది. మీరు పేదరికంతో బాధపడుతున్నట్లయితే భిక్షమెత్తుకునే వారికి ఒక నాణెంతో పాటు యాలకులను దానం చేయండి. ఇలా క్రమం తప్పకుండా కొద్ది రోజుల పాటు చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు పేదరికం నుంచి విముక్తి పొందుతారు. ఉద్యోగంలో పురోగతి. ఒక్కోసారి ఏళ్ల తరబడి శ్రమించినా తమ ప్రతిభకు తగ్గట్టుగా ఫలితం ఉండదు. పదోన్నతి కోసం ఏళ్ల తరబడి ఎదురు చూడాల్సి వస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి కోసం పచ్చటి గుడ్డ తీసుకుని అందులో 4 నుంచి 5 యాలకులు పెట్టాలి. ఈ మూటను దిండు కింద పెట్టుకోవాలి. ఉదయం లేవగానే మరొక వ్యక్తికి ఇవ్వాలి. డబ్బుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏ కష్టాల నుంచైనా సులభంగా బయటపడతారు. మన ఇంట్లోకి ధనం వచ్చి డబ్బుకు లోటు ఉండకూడదు అనుకునేవారు ఈ పరిహారం చేసుకోవాలి. శుక్రవారం చేసుకుంటే చాలా మంచిది. సింహద్వారం వద్ద ఈ పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరైనా బయట నుంచి వచ్చే వ్యక్తులు ఎలా ఉంటారో తెలియదు. నరఘోష నుంచి కూడా సులభంగా బయటపడతారు. ఇది సాయంత్రం 6 గంటల ప్రాంతంలో చేసుకుంటే సరిపోతుంది. ఉదయం మామూలుగానే స్నానం చేసి అమ్మవారికి దీపం పెట్టుకోవాలి. ఈ దీపంలో కూడా లవంగం వేసి వెలిగిస్తే ఎక్కువ కష్టాలు ఉన్నవారు వాటి నుంచి బయటపడతారు. గుమ్మాన్ని చక్కగా అలంకరించుకోవాలి. పసుపు కుంకుమలతో అలంకరించి కుబేర ముగ్గు వేసుకుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే ముగ్గులు వేసేటప్పుడు కూడా పసుపు కుంకుమ వేసుకుంటే కూడా చాలా మంచిది. ఇంటి గుమ్మానికి ఎన్ని రంగులు వేసుకున్నా పసుపు రాసి కుంకుమ బొట్టు పెడితే ఆ కళే వేరు. ఇవన్నీ పరిహారాలు ఉదయమే చేసుకుంటే సాయంత్రం చేయాల్సిన పని లేదు. దీనికి ఒక మట్టి ప్రమిద కావాలి. 2 లవంగాలు, 2 యాలకులు కావాలి. వీటికి చెడును తీసివేసే శక్తి కూడా ఉంటుంది. అందుకే యాలకులను ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే 5 లేదా ఎక్కువ కర్పూరపు బిళ్ళలు తీసుకోవాలి. ఈ పరిహారానికి బెల్లం కూడా కావాలి. ఇది అద్భుతమైంది. దీంతో చేసే పరిహారాలు బాగా పనిచేస్తాయి. బెల్లం చిటికెడు తీసుకుంటే చాలు. సాయంత్రం చాలా మంది గుమ్మం వద్ద ఒక ప్రమిదను పెట్టుకోండి. అందులో నూనెను వేయండి. లవంగం, యాలకులు, బెల్లం వేయండి. ఆ తర్వాత దీపాన్ని వెలిగించండి. శుక్రవారం రోజున ఈ పరిహారం చేసుకుంటాం కాబట్టి అమ్మవారి కృప ఖచ్చితంగా ఉంటుంది. అద్భుతమైన ఫలితం కూడా ఉంటుంది. ఆ దీపం కాలుతూ ఉంటే మన ఇంట్లో నుంచి చెడు అనేది వెళ్ళిపోతుంది. ఈ చెడు వల్లనే కష్టాలు నష్టాలు ఎదురయ్యేది. దీంతో మంచి జరగడానికి ఎక్కువ ఫలితం ఉంటుంది. దరిద్రమంతా వెళ్ళిపోతుంది. మంచి యోగం కలుగుతుంది. తప్పక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. నమ్మి చేసుకున్న వారికి తప్పకుండా ఫలితం అయితే వస్తుంది. అందుకే నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.